ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మన మెట్ల బావి అని ఒకటి ఉన్నది, దాని గురించి ఏమైనా తెలుసా?
అది ఏది? ఇది గుండం అంటే తానం చేసి పోదురు అంటారు. వేములవాడకు పోదురు.
వేములవాడకి.
ఇటు వచ్చిన ఇటు వస్తారు.
అంటే ఆ కోనేరుతో కూడా ఈ గుడికి సంబంధం ఉన్నది.
గుండంలో. సంబంధం ఉన్నది, తానం చేసి వస్తారు అట.
అక్కడ నుంచి తానం చేసి ఇక్కడికి వద్దురు.
తానం చేసి.
So hello guys, welcome to Mr Kanny 46. So ఇవాళనైతే మనమైతే పోషెట్టిపల్లి అయితే పోతున్నాం. సో పోషెట్టిపల్లి ఎందుకంటే రీసెంట్ గానైతే మనకైతే ఒక విషయం తెలిసింది. అంటే పోషెట్టిపల్లి కాడ 14వ శతాబ్దంకి సంబంధించిన ఒక మెట్ల బావి అయితే ఉన్నదని అయితే మనకు తెలిసింది. సో ఆ బావి అయితే రాజరాజేశ్వర టెంపుల్ కి అయితే దానికి సంబంధించిన బావి అని అయితే మనకు తెలిసింది. సో ఇప్పుడైతే బావి ముచ్చటైంది కథ ఏంది మొత్తం అయితే మనమైతే దాని గురించి హిస్టరీ అయితే పట్టుకొని వద్దాం. సో ఇప్పుడైతే మనమైతే పోషెట్టిపల్లి పోదాం. సరే మరి వీడియో మొత్తం అయితే చూడుర్రి. సో ఫైనల్ అయితే మనమైతే మెట్ల బావి దగ్గరికి అయితే వచ్చేసినాం. సో ఈ బావి చూడంగా మాకైతే ఒకటేసారి మైండ్ అయితే బ్లాక్ అయింది. ఒకటేసారి బ్లాస్ట్ అంటే బ్లాస్ట్. మొత్తం వీడియోలో చూసినప్పుడు అయితే కొంచెం చిన్నగా అనిపించింది, కానీ ఇక్కడికి వెళ్ళి చూస్తే మీకు కూడా చిన్నగా అనిపిస్తుంది. ఎట్లా కాదన్నా అక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూసిర్రు ఆ చెట్టు, మాడి చెట్టు. ఆ మాడి చెట్టు మునిగిపోతుంది అందులో మొత్తం ఘోరంగా ఉన్నది బావి. ఏదంటే 14వ శతాబ్దం అంటే 1400 సంవత్సరాల కిందిది మెట్ల బావి. అక్కడక్కడ ఇది ఇంకా అప్డేట్ కాలేదు, అదొకటి. సో ఇప్పుడైతే మీకైతే ఒకసారి క్లారిటీగానైతే జూమ్ పెడతా. సో ఫైనల్ అయితే మనోనికైతే కెమెరా ఇచ్చేసి అయితే మేమిద్దరం అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే రెడీ అయినాం. సో ఇప్పుడైతే మీకైతే ప్రతి మూమెంట్ అయితే జూమ్ పెడతాం. కొంచెం డ్యామేజ్ అయితే అయింది బావి, కాకపోతే సిమెంట్ తోనైతే దీన్ని కవర్ చేసిర్రు. సో ఎవరు చేయించారు అని గ్రేట్ అనుకోవాలి. సో కొంచెం అయితే ఇక్కడ కానీ అక్కడ కానీ కొంచెం డ్యామేజ్ అవుతుంది. సో అంతేకాకుండా కొంచెం ఇక్కడనైతే డ్యామేజ్ అయిపోయింది, అది కూడా మీకు జూమ్ చేస్తా, ప్రతిదీ అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తా. సో ఇప్పుడైతే మనం బావిలో దిగుదాం రండి. సో నాకైతే మస్తు అంటే మస్తు థ్రిల్ అనిపిస్తుంది నాకైతే. సో ఇంట్లో దిగుతానైతే వేరే అంటే వేరే ఎక్స్ప్లెయిన్ వేరే అనిపిస్తుంది నాకైతే.
సో ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే ఇందులో గణపతి నిమజ్జనం కూడా చేసిర్రు అన్నట్టు. అక్కడ చూడండి, గణపతులు కూడా నిమజ్జనం చేసిర్రు. సో ఇక్కడ చూడండి, ఇక్కడనైతే మనకు బావి అయితే కొంచెం డ్యామేజ్ అయింది, చూడొచ్చు మీరైతే. సో కొంచెం అయితే ఇక్కడ నుంచి అయితే రాళ్ళన్నీ జారినట్టుంది. కానీ ఆ కాలంలోనే మంచిగా రాళ్ళు అయితే కట్ చేసి మంచిగా ఇట్లా ఇట్లా మంచిగా తంతెలు అయితే మంచిగా అంటే మస్తు అనిపిస్తుంది. సో దీనికి పురాతనంగా పురాణం ఏం చెప్తుందంటే, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఏంటంటే చరిత్ర, రాజన్న టెంపుల్ అయితే ఇక్కడ నుంచి ఒక 4 నుంచి 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. సో ఫస్ట్లోనైతే అక్కడ నుంచి నడుచుకుంటారు, అంటే మీది నుంచి నడుచుకుంటా పాదయాత్ర కొద్ది అద్దు వచ్చేటోళ్ళకైతే స్నానం చేయడానికి కానీ తాగడానికి కానీ నీళ్ళు సవలతు అంటే అందుబాటులో ఉండడానికైతే ఇది రాజులు అయితే తవ్విపిచ్చిరనే పురాణం అయితే మాకు, అంటే మా ఊళ్ళో అయితే ఇట్లా పెద్దోళ్ళు కానీ వాళ్ళు కానీ చెప్తుర్రు. సో ఈ విషయం అయితే మేమైతే రాగా చాలా మందిని అడిగినాం. సో ఇక్కడ ఏంటంటే అప్డేట్ చూసుకున్నట్టయితే మనకైతే సిమెంట్తో కట్టడం అయితే చాలా అంటే చాలా బాగుంది. అంటే సిమెంట్తో అయితే కొంచెం దీన్ని అయితే ఉండాలి అని అయితే కాపాడారు. సో ఇది వర్షాకాలం ఇప్పుడు కాబట్టి వర్షాకాలం అయితే మొత్తం వాటర్ కూడా నిండే ఛాన్సెస్ అవుతుంది. సో అక్కడ చూడండి గణపతి నిమజ్జనం కూడా అయిపోయింది. సో మొత్తానికి అయితే ఇక్కడ నుంచి అయితే మీది నుంచి అయితే ఎంత కాదన్నా ఒక ఎన్ని తంతెలు ఉంటాయి అనేది మేమైతే పొంగనైతే కౌంట్ చేసి పంపిస్తాం. సో ఇక్కడ నుంచి అయితే మనకు ఇక్కడ చూసుకుంటే మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. సో ఇక్కడనైతే అది కూడా గణపతిలే, గణపతులు అయితే నిమజ్జనం చేస్తుర్రు అన్నట్టు ఇక్కడ. సో ఇప్పుడైతే మనం ఇక్కడ దిగుతున్నాం. ఇక్కడ చూడండి సిమెంట్ అన్నట్టు, ఇది సిమెంట్, ఎందుకంటే ఇది మొత్తం అయితే అంటే ఖరాబ్ కాకుండానైతే చేసిర్రు. సో చూడొచ్చు మీరైతే ఒక నుంచి ఇక్కడ మీది నుంచి అయితే చూపిస్తాం ఇప్పుడు మీకైతే. సో లోతు కూడా మస్తు అంటే మస్తు లోతు ఉంది. సో ఇప్పుడైతే మనోడు ఆయన దిగిండు, నేను కూడా ఇప్పుడైతే దిగుతున్నా. సో ఇక్కడనైతే కొంచెం అప్డేట్ అనేది లేదు ఇక్కడ. అప్డేట్ అనేది ఉంటే అంటే ఇక్కడనైతే అంటే ఇప్పటికి కూడా కొంచెం పూజలు కానీ ఏమన్నా జరుగుతున్నట్టుంది. అంటే పూజలు అయితే ఇప్పటికి కూడా నిర్వహించుతున్నట్టున్నారు. కొబ్బరికాయలు కానీ వచ్చినప్పుడు ఇది ఇక్కడ చూపెట్టు, కొబ్బరికాయలు కానీ ఇట్లా కొట్టేది అయితే కనిపిస్తున్నాయి మాకైతే. సో ఇక్కడ చూడుర్రి మొత్తం అయితే ఇదంతా మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. ఆ కాలంలోనే ఇట్లా మొత్తం ఇవన్నీ బండలు అయితే మరి ఇప్పుడు పెట్టిరా అప్పుడు పెట్టిరా మనకైతే తెలియదు. సో మెయిన్ ఇక్కడ బావికి వచ్చేసి మెయిన్ ఏంటంటే ఇక్కడ చూసిర్రు కదా మీద. సో అదైతే మనకు కోటలకు కానీ అసొంటి ఇట్లకైతే కట్టడం అయితే ఉంటది. సో దాన్ని చూడడానికి మెయిన్ పార్ట్ అయితే అది ఇక్కడనే ఇదే మస్తు అంటే మస్తు థ్రిల్ అనిపిస్తుంది దాన్ని చూస్తేనైతే. సో మన డిస్టిక్ లో కూడా ఇసొంటి ఒకటి ఉన్నది అంటే మన మండల్ సర్కిల్ మన జిల్లా సర్కిల్లో కూడా ఇది ఒకటి మనకు అందుబాటులో ఉన్నదని అయితే మాకైతే ఇప్పటి వరకు తెలియదు. సో ఇప్పుడైతే మాకైతే మస్తు అంటే మస్తు అనిపిస్తుంది, మస్తు ఎగ్జైట్గా అనిపిస్తుంది. కాకపోతే ఒకటి బాధ ఏంటంటే ఇక్కడనైతే అప్డేట్ అనేది ఏం లేదు. అంటే ఈ సిమెంట్ వరకు ఇదంతా చేపించుడు ఓకే, కానీ ఇప్పటికైతే ఇక్కడ అప్డేట్ అనేది ఇంకేం లేదు. అంటే మొత్తం అయితే ఇది గడ్డి కానీ, ఈ కొమ్మలు ఇరిగిపోయి పడి ఉండడం కానీ కొంచెం ఇదంతా డ్యామేజ్ అవుతున్నది. కాకపోతే ఇది వెలుగులోకి అయితే రావాలి కంపల్సరీ. సో ఇప్పుడైతే చూడొచ్చు, ఇక్కడనైతే మనకు గడ్డి అంటే చాలా అంటే మస్తు గడ్డి అయిపోయింది మొత్తం. అంతేకాకుండా మనకి ఇక్కడ చూసుకుంటే తంతెలు అయితే ఒకసారి మీదికెళ్ళి చూడండి, మస్తు అంటే మస్తు, అంటే చెక్కు చెదరకుండానైతే తంతెలు అంటే మస్తు అంటే మస్తు ఉన్నాయి. దీని పేరు వచ్చేసి మెట్ల బావి. కానీ ఆ రోజులలోనే ఇంత అప్డేట్ గా ఇట్లా ఆలోచించి మన రాజన్న గుడికి సంబంధించింది అన్నట్టు ఇది బావి. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంకి సంబంధించింది. కాకపోతే టెంపుల్ అయితే మస్తు అంటే మస్తు అప్డేట్ అయింది, కానీ ఈ బావిని కూడా దృష్టిలోకి వచ్చి అప్డేట్ చేస్తేనైతే మస్తు అంటే మస్తు ఉంటది. అంతేకాకుండా ప్రతి శివరాత్రికి కానీ ఇక్కడ పూజలు అయితే ఇక్కడ నిర్వహిస్తారట. అంటే విలేజ్ లో ఇట్లా వచ్చి మొక్కుకొని దీపాలు ముట్టించుడు అయితే ఉంటదట. సో మనకైతే చూడొచ్చు ఇక్కడ అంటే బావి అయితే కొంచెం ఇటు కూలుకుంటా కూలుకుంటా వచ్చేదాన్ని అయితే సిమెంట్ తోనైతే కవర్ చేసేసారు. సో ఇక్కడనైతే చూసుకున్నట్టయితే పురాతనమైన రాయి ఇదంతా పురాతనమైంది, ఇట్లా ఉండే కావచ్చు. సో అంటే ఇట్లా మట్టి జారేసింది ఇట్లా. సో అక్కడ చూడండి ఒకసారి, ఆ రాళ్ళు అయితే ఇట్లా లోపలికి వెళ్ళి పెద్ద పెద్ద ఖనీలు, అవి పెద్ద పెద్ద ఖనీలు అయితే అవి అందులో నుంచి అయితే ఉన్నాయి, ఏర్పడుతుంది అది చూస్తేనే. సో ఇప్పుడైతే మనమైతే ఒకసారి దీన్ని మొత్తం అయితే కవర్ చేసేద్దాం. ఒకసారి అయితే మనమైతే మీకైతే మొత్తం, సో ఇప్పుడైతే మీకైతే ఇది మొత్తం అయితే ఒకసారి వీడియో క్లిప్లోనైతే మీకు కవర్ చేసి చూపెడదాం. సో ఇప్పుడు నుంచి మీది నుంచి అయితే ఎలా ఉందో మీకైతే ఒకసారి చూపిస్తా. సో ఇప్పుడైతే మనం ఒకసారి అయితే మీదికైతే పోయి చూసేద్దాం. సో మనమైతే ఇప్పుడు ఒక చిన్న పని అయితే చేద్దాం అన్నట్టు. సో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి అయితే మొత్తం ఎన్ని మెట్లు ఉన్నాయి అనేది అయితే ఒకసారి కౌంట్ చేసేద్దాం. సో 1, 31. సో మనకైతే మొత్తానికైతే ఇక్కడ మొత్తం 31 అంటే 31 స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మీది నుంచి కిందికి 31 స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్కు ఎంత కాదని ఒక ఫీట్ అని ఉంటుంది, ఒక ఫీట్ అని ఉంటుంది డిస్టెన్స్ అయితే. సో మనకు చూసుకోవచ్చు, ఇదంతా అయితే అప్డేట్ లేదు, అంత ముళ్ళ చెట్లు కానీ. సో ఇప్పుడైతే మనం అక్కడికి పోయి అయితే ఒకసారి వీడియో తీద్దాం. సో ఇప్పుడైతే నేనైతే ఒక డేర్ చేస్తున్నా, అంటే ఏంటిదంటే మీకోసం అయితే ఇట్లా పోయి అట్లా తిరిగి అయితే అట్లా అట్లా వస్తాం మేమైతే. సో అక్కడనైతే రారాదు, కాకపోతే అయితే ఇప్పుడైతే మనం అయితే అట్లా పోయి అయితే ఇట్లా వద్దాం ఒకసారి. సో మనమైతే డేర్ చేసి అయితే పోతున్నాం. సో మీరు కూడా రండి. సో ఇది ఒకటి వచ్చేసి ఏంటంటే అప్డేట్ అయితే లేదు, అప్డేట్ ఉంటే ఇదంతా మంచిగా క్లీన్ గానే అయితే ఉంటది. సో మెల్లగానైతే పోతున్నాం మేమైతే, అంత జాగ్రత్త ఉంది. సో ఆ కాలంలోనే ఇక్కడనైతే సెల్ఫులు ఉన్నాయి, సెల్ఫులు
సెల్ఫ్లు ఇట్లా కాలు పెట్టి ఎక్కనీకి కావచ్చు మేబీ.
ఏమో కానీ మేబీ అయితే సెల్ఫ్ కావచ్చు ఇట్లా. సో ఇప్పుడైతే మనకు వచ్చేసి అయితే మెయిన్ టాస్క్ ఇక్కడ ఉంది. అమ్మో.
అమ్మో. ఓ అద్దద్దు, ఇది రిస్క్ కొంచెం మస్తు అంటే మస్తు అంటే రిస్క్ ఉన్నది. సో కాకపోతే.
సో ఇవాళ నేను కూడా ఒక బేర్ గెలిచి అయితే ఇవాళ నేను కూడా. సో ఒకసారి మనమైతే కెమెరా తీసుకొని మన కెమెరా మ్యాన్ కూడా ఈయన వస్తాడు. సో ఇప్పుడైతే మనమైతే ఇట్లా ఇట్లా అక్కడ దాకానైతే పోదాం మనం, అక్కడ దాకా ఆ పురాతనమైన కట్టడం అయితే మీకైతే చూపిస్తా. సో ఇప్పుడైతే మనమైతే ఇక్కడ చూడవచ్చు, అంటే ఇవి మిస్ అయ్యి అయితే ఇక్కడ కింద పడ్డాయి. సో ఇప్పుడైతే మనం ఇక్కడ దాకానైతే వచ్చేసినాం మనం. ఇక్కడ మనకు మైనస్ ఏమైందంటే ఇక్కడ చూసారు కదా, మొత్తం రాళ్ళు అయితే కింద పడిపోయినాయి, అంటే మీద నుంచి అయితే ఇటు పడుతుంది. సో ఇప్పుడైతే మనమైతే డేర్ కంప్లీట్ అయితే ఇక్కడ దాకా వచ్చేసినాం. సో ఇక్కడనైతే చూడని కదా మస్తు అంటే మస్తు అనిపిస్తుంది నాకైతే, మంచిగా అది చెక్కడం అనేది మస్తు అంటే మస్తు అనిపిస్తుంది.
లొకేషన్ చాలా బ్యూటిఫుల్ ఉంది.
ఎన్ని స్టెప్స్ ఉన్నాయి అవి? 3, 4, 5, 6, 7, 8, 8 స్టెప్స్ ఉన్నాయి మొత్తం ఇట్లా 8.
8.
అవి సంథింగ్ అవి ఏంటి అన్న, అవి మీద అవి అయితే 4, అంటే ఒకటి డ్యామేజ్ అయిపోయింది అక్కడ. ప్రజెంట్ మేబీ 5 4 కానీ 4 అయితే మనకు అవైలబుల్ ఉన్నాయి ఇక్కడనైతే.
5 కావచ్చు మేబీ.
సో చూడొచ్చు ఇక్కడనైతే గడ్డేసిర్రు.
5 are 4 ఉంటాయి అంతే.
సో మనమైతే ఇప్పుడు మళ్ళీ జర్నీ అయితే మనం రిటర్న్ చేసేది. ఒకసారి మీదకెళ్ళి అయితే చూడొచ్చు మీరు వ్యూ అయితే మొత్తం అయితే మస్తు అంటే మస్తు ఉన్నది.
సో ఇప్పుడైతే మనమైతే జర్నీ అయితే మళ్ళీ అక్కడికైతే పోదాం మనం. సో మనమైతే పోతున్నాం, కాకపోతే ఇదైతే జారుతుందంత.
బాగా.
ఇది స్కిడ్ అయినకైతే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, కంపల్సరీ చెప్తున్నా.
నిన్న మొన్న వర్షం పడేసరికి అంత మెత్త అయ్యి జారుతుంది, మట్టి మెత్త అయింది బాగా.
అంత మెత్త సో ఇప్పుడైతే మనకైతే మెయిన్ టాస్క్ అయితే ఇక్కడనే ఉంది.
మళ్ళీ ఎక్కాలి.
అమ్మో మెల్ల కెమెరామ్యాన్ దగ్గర నుంచి అయితే కెమెరా తీసేసుకో ఇటు వచ్చినాక. సో ఇప్పుడైతే మనమైతే దాటేసినాం, మన టాస్క్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే కెమెరామ్యాన్ అమ్మో what is that. So ఇప్పుడైతే మనమైతే ఇక్కడ దాకా వచ్చేసినాం. ఒకసారి కెమెరాని అయితే తీసేసుకుందాం మనమైతే. సో ఇప్పుడైతే మనమైతే ఇక్కడ దాకా వచ్చేసినాం. కొంచెం ఎట్లా అంటే గుప్పెట్లున్నాయి ప్రాణాలు అయితే. ఎట్లా అంటే ఇక్కడ నుంచి అయితే స్కిడ్ అయితే ఏం లేదు, ఇక మొత్తం బండి ఉన్నది ఇక్కడ. సో ఇప్పుడైతే మన కెమెరాని అయితే కెమెరామెన్కి అయితే అప్పచెప్పుదాం. సో ఇప్పుడైతే మనం
గులాబ్ జాములు గలగలలు ఆడిపోతున్నాయి.
మనమైతే ఇప్పుడు పోతున్నాం. సో ఇక్కడనైతే మీరు ఒకసారి చూసుకోర్రి, ఇది దీన్ని గడ్డి అనుకోవచ్చు మీరు. గడ్డి ఇది గొల్లబామ్మ, గొల్లబామ్మ, గొల్లబామ్మ.
గడ్డి చిన్న
ఇది చూడడానికి గడ్డి లెక్కనే ఉన్నది కానీ సేమ్ ఎండిపోయింది కూడా గడ్డి.
తోక తోక ఎండిపోయింది.
సో మనమైతే ఒకసారి అయితే ఇటు వెళ్దాం,
మళ్ళీ అటు వెళ్దామే.
ఒకసారి మీద నుంచి అయితే మనం చూసేద్దాం. అటు అవసరం లేదు, అటు వెళ్ళనీకి అయితే ఛాన్సే లేదు.
అమ్మ పైకి పైకి.
పైకి అయితే పోదాం మనం ఇప్పుడు.
అయితే అన్ని ముందు పని.
సో మనమైతే మీకు ఒక వ్యూ చూసుకుందాం అన్నప్పుడు అయితే మనకైతే ఇక్కడ గణపతి విగ్రహాలు ఉన్నాయని చూపెట్టిన కదా, ఒకసారి మీరు చూడుర్రి. సో ఆ గణపతి విగ్రహాలు అయితే చూడనీకి అయితే అంటే మొత్తం కరిగిపోయి ఉన్నాయి ఇవైతే. సో ఇక్కడ చూసుకోవచ్చు మనీ కాయిన్స్ కూడా ఉన్నాయి. అంటే ఇవి సంథింగ్ చెప్పాలంటే అంటే ఇక్కడ ఇప్పటికి కూడా పూజలు అవుతున్నాయి అన్న దానికైతే ఇది ఒక ప్రూఫ్ అన్నట్టు. ఒక కాయిన్ వేసి కోరుకుంటాం కదా కోరిక, అది అయితే నాకు తెలిసి అయితే. సో ఇప్పుడైతే మీరు అయితే ఒకసారి ఇక్కడ చూడండి, అంటే గణపతి విగ్రహాలు అయితే చూడొచ్చు. ఇక్కడ చిన్న విగ్రహం ఒక్కటైతే ఇప్పటికైతే కరగకుండా కొంచెం అయితే ఉన్నది ఇక్కడ. సో చూడొచ్చు. సో ఇప్పుడైతే మనం మీకు అయితే ఒక వ్యూ అయితే మొత్తం చూసుకొచ్చుకుందాం. సో ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ పూజలు జరుగుతున్నాయని మనకైతే ఆధారాలు అయితే బలంగా ఉన్నాయి. అంటే ఎట్లా అంటే దీపాలు కానీ మన కాయిన్స్ మనం స్నానం చేసిన తర్వాత కానీ ఏదైనా కోరిక కోరుకున్నాక కానీ మనం కాయిన్స్ అయితే వేస్తాం కదా, ఇట్లా అంటే దేవునికి అయితే మొక్కి కాయిన్స్ వేస్తాం కదా, అవి అయితే ఇక్కడ ఆధారాలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. సో ఇక్కడనైతే ఒకసారి చూసుకోండి, ఇక్కడనైతే మనకైతే ఈ మన దీపాలు వెలిగించే అవి చిప్పలు అయితే అంటారు కదా, చిప్పలు అవుతున్నాయి ఇక్కడ. సో అంతేకాకుండా ఒకసారి అయితే మీకు ఇక్కడ చూపెడతారండి. ఇవన్నీ కొబ్బరి చిప్పలు. అంటే ఇక్కడనైతే ప్రతి శివరాత్రికి కానీ ఎప్పుడన్నా పూజలు అవుతున్నాయి అనేది అయితే నమ్మచ్చు. అంతేకాకుండా ఇక్కడ చూడొచ్చు అమౌంట్ కూడా ఉంది. అంటే ఇక్కడనైతే పూజలు అవుతున్నాయి అనడానికి కోరికలు కోరుకుంటారు. ఇప్పటికి కూడా ఇక్కడ దేవుడు ఉన్నాడన్న మనకైతే చాలా బలమైన ఆధారాలు ఉన్నాయి. లేకుంటేనైతే ఈ పూజలు అయితే ఇక్కడనైతే కావు. అంతేకాకుండా మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో అంతేకాకుండా మనమైతే ఇక్కడ చూసుకోవచ్చు. ఒకసారి అయితే చూడండి, మొత్తం గణపతి విగ్రహాలు అయితే ఇక్కడనే నిమజ్జనం చేస్తారు. సో ఇప్పుడైతే మనం మీకు అయితే ఒక రౌండ్ అయితే తీసుకొని అయితే మీకు అక్కడ కిలా ఉన్నాయి కదా, సో ఇప్పుడైతే అవి మీకైతే చూపిస్తా. సో ఇప్పుడైతే మీరైతే చూడుర్రి వీడియో. సో ఇప్పుడైతే మనమైతే అంటే సంథింగ్ ఇది ఉన్నది కదా, ఇక్కడికైతే మనం వచ్చేసాం. దీన్ని ఏమంటారో నాకైతే తెలియదు. సో ఇప్పుడైతే ఇక్కడ ఎన్ని అంటే 1, 2, 3, 4, మొత్తానికి అయితే 4 ఉన్నాయి అన్నట్టు. సో అంతేకాకుండా ఇది కొద్దిగా డ్యామేజ్ కాకుండా అయితే సిమెంట్ అయితే వేసిర్రు. సో ఇప్పుడైతే మనం దీని మీదనే ఉన్నాం. సో ఇక్కడ నుంచి అయితే ఒకసారి కిందికి అయితే చూడుర్రి, హైట్ అయితే మస్తు అంటే మస్తు హైట్ ఉంది ఇది. సో ఇక్కడనైతే ఇది చూసుకోవచ్చు ఇక్కడ, అంటే దీన్ని ధ్వంసం కాకుండా అని అంటే ఖరాబ్ కాకుండా సిమెంట్ తోనైతే కొంచెం మంచిగా స్ట్రాంగ్ అయితే చేసేసిర్రు. సో అక్కడ కూడా చూడండి ఒకసారి, అక్కడనైతే చెట్టుతోనో సంథింగ్ అది ఎట్లనో కానీ అదైతే అది కూడా ఖరాబ్ అయింది అక్కడ. సో ఇప్పుడైతే మనమైతే ఒకసారి మనమైతే అటు పోయి కిందనైతే ఒక వ్యూ చూసుకొని అయితే మనమైతే వెళ్ళిపోదాం. సో దీన్ని చూడడానికైతే మేమైతే మా ఊరు నుంచి అయితే ఇక్కడ దాకా వచ్చేసినాం. సో నాకైతే మస్తు అంటే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. అంటే 14వ శతాబ్దం ఆ బావి మెట్ల బావిని చూడడానికి మనం అయితే ఇలా వచ్చినాం అనే ఒక ఫీలింగ్ అయితే మస్తు అంటే మస్తు ఉంది. సో అంతేకాకుండా చెక్కు చెదరకుంటున్నది కానీ కొంచెం అయితే అక్కడనైతే డ్యామేజ్ అవుతున్నది అక్కడ.
కొంచెం కూడా బాగా చెక్కు చెదరకుండా ఉంది.
సో దీన్ని అయితే కొంచెం అప్డేట్ అయితే చేస్తాం, మస్తు అంటే మస్తు అనిపిస్తుంది, మస్తు ఉంటది అసలు. ఇలాంటి పురాతనమైన బావిలను కానీ ఇలాంటి వాటిని మాత్రం మనమైతే అప్డేట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ సెవెంటీ ఒక్కసారి పోయినాయి అంటే మళ్ళీ కనిపించవు ఇక.
ఓల్డ్ is gold అంటారు కదా.
అదే ఇప్పుడైతే మనమైతే ఒకసారి వ్యూ చూసుకొని అయితే మనమైతే ఇక వీడియోని అయితే ఎండ్ చేసేద్దాం. సరే మీరైతే ఒకసారి అయితే రారి చూద్దాం.
ఇట్లాంటి బావి ఏడ కూడా ఉండదు.
సో ఇప్పుడైతే మనమైతే బావి అయితే మొత్తం చూసేసినాం కదా, ఒకసారి అయితే రౌండ్ గానైతే ఒకసారి అయితే చూసేద్దాం. అంటే ఏమన్నా డ్యామేజ్ మీద నుంచి కానీ ఉన్నది ఏదన్నా ఉన్నదా అని అయితే చూసేద్దాం. సో ఇప్పుడైతే మీరైతే రారి మనమైతే చూద్దాం.
సో గాయ్స్, వీడియోని అయితే చూసిర్రు కదా మొత్తం అయితే. సో ఈ వీడియోను నాకు తీయనీకైతే మస్తు అంటే మస్తు ఇంట్రెస్ట్ అనిపించింది. అంతేకాకుండా కొంచెం మేమైతే సాహసం కూడా చేసినాం అక్కడ. సో ఇలాంటి పురాతనమైన బావిలు కానీ, ఇలాంటి పురాతనమైన ఏమన్నా గుడిలు కానీ ఇలాంటివి ఉన్నా కానీ ఇవైతే మనం అప్డేట్ అయితే చేసుకోవాలి. గవర్నమెంట్ దృష్టి కానీ ఎలాంటిదైనా కానీ మనకు పోతే ఏమైతుంది అంటే మన ముందు తరాలు కూడా చూడనీకి అయితే ఉంటాయి. సో ఈ వీడియోనైతే ఇంతే. మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయరు, షేర్ చేయరు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు. సో అంతేకాకుండా ఈ లొకేషన్ అయితే ఎక్కడ ఎక్కడ అని నేనే మస్తు కన్ఫ్యూజ్ అయినా. సో నేను కూడా దీన్ని అయితే ఈ బావి ఎక్కడ అని సెర్చ్ అయితే చేసిన. సో ఈ మీది నుంచి అయితే మస్తు మంది చూస్తారు కానీ అంతగానం అయితే ఈ బావి గురించి అయితే ఎవరికి తెలియదు. సో ఈ లొకేషన్ ఎక్కడ అంటే సో ఇటు వెళ్తేనైతే పోషెట్టిపల్లి అన్నట్టు, అంటే పోషెట్టిపల్లి టు కొనేపల్లి పోయే రూట్లో. సో ఇక్కడనైతే రెండు బిల్డింగ్లు అయితే ఉంటాయి ఇక్కడ.
మధ్యలో
బిల్డింగ్ అంతేకాకుండా ఈ బిల్డింగ్ కాడ ఒక టవర్ ఉంటుంది. సో ఈ టవర్ కాకుండా మీకు ఇంకొక గుర్తు కావాలంటే వెనక మామిడి చెట్టు, గడ్డి కుప్ప
పవర్ టవర్, గడ్డి కుప్ప, అటు చూస్తే ఫామ్ హౌస్.
గడ్డి కుప్ప అయితే ఉంటుంది. సో మీరైతే ఇక్కడ పోషెట్టిపల్లి ఎండింగ్ నుంచి ఈ బిల్డింగ్ రాకముందుకు సీదా వచ్చిరంటే సో ఇక్కడ మెట్ల బావి. సో ఈ వీడియోనైతే ఇంతే. మేమైతే ఇంత సాహసం చేసినందుకైతే మాకైతే ఒక సబ్స్క్రైబ్ టు ఒక లైక్ అయితే చేసేది. సరే ఉంటాం మళ్ళీ మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఉంటాం మళ్ళీ. రైట్.